ట్రైలర్ లాంచ్.
Already junior N T R గారి పాట విన్నాం, సీనియర్ ఎన్టీఆర్ గారి డైలాగ్ చెప్పమంటారా?
మీడియా మిత్రులందరికీ నేను ఇక్కడ మన్నవించుకుంటుంది ఏంటంటే, మేము సినిమా తీయడానికి ఎంత ఖర్చు పెడతామో, అంటే చిన్న సినిమా చిన్నగా ఖర్చు పెడతాం, పబ్లిసిటీ కూడా అంతే ఖర్చు పెట్టగలం, అంతకు మించి ఎక్కువ పెట్టలేం. సో మా మీద దయతలిచి దయతలచండి, మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ, మీ ద్వారా ఈ సినిమా జనాలందరికీ వెళ్ళాలని కోరుకుంటూ, ఎందుకంటే మేము ఇన్స్టాలో ప్రమోషన్లు చేయలేము, సోషల్ మీడియాలో ప్రమోషన్లు చేయలేము, మాకున్న ఏకైక ఏకైక ఆయుధం మీరే.
పెద్ద పెద్ద టీవీలలో మంచి ప్రోగ్రామ్స్ లో కనిపించిన నటులు కూడా ఇక్కడ హాస్య నటనను చూపించారు. తమ్ముళ్ళు, మీ అందరికీ ఈ పంచభూతాలు మీ కన్న తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరందరూ ఈ సమాజంలో మంచి తెలివిగా ఎదగాలని, మంచి ప్రయోజకులు కావాలని, మీ కుటుంబాలు ఆయురారోగ్యాలు చెందాలని, ఆర్థిక పరిపుష్టిని తీసుకుంటూ ఈ సమాజంలో మంచి పేరు తెచ్చుకునే విధంగా మీకు ఆ యొక్క భగవంతుని కృప ఉండాలని కోరుకుంటూ.
ప్రవీణ్ గారు చాలా బాగా చేశారండి, డైరెక్షను యాక్షను కూడా. ఆ, ఒక దేవత బా షాట్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా కథ మార్చు అనగానే మొత్తం ట్రైలర్ మొత్తం మారిపోయిందండి. అప్పటి వరకు ఫ్లాట్గా వెళ్తా అలా వెళ్తుంది, ఆ విజువల్ రాగానే మొత్తం ఎక్కడికో వెళ్ళిపోయిందండి.
నాన్ స్టాప్ మైథలాజికల్ డైలాగ్ చెప్పడం గ్రేట్ అన్న, నిజంగా మంచి ఫ్యూచర్ ఉంది. ఆల్ the best అన్న. డైరెక్టర్గా ఎలా ప్రూఫ్ అయ్యావు, సో హీరోగా కూడా చూశాము, కానీ మైథలాజికల్ డైలాగులు చెప్పడం ఇప్పుడున్న టైంలో కష్టం, కానీ బట్ చెప్పావు. ఎనీవో ఈ మహిషస్ మొత్తం సినిమా మొత్తం పెద్ద హిట్ కావాలని టెక్నీషియన్లకు ఆర్టిస్టులకు కంగ్రాచులేషన్ చెప్తూ thank you అండి, thank you very much.
Whole team నేను ట్రైలర్ చూసాక నాకు అర్థమైంది ఏంటంటే చాలా కష్టపడ్డారు. మీ అందరికీ ఆల్ the very best. ఇంకా మనం ఇలానే నెక్స్ట్ సక్సెస్ మీట్ కూడా మీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మహిష మూవీలో నేను వన్ ఆఫ్ the role చేశాను. అది మీరందరూ రిలీజ్ అప్పుడే చూడండి. నేను ఏ క్యారెక్టర్ చేశానో మీ అందరికీ తెలుస్తుంది. ఇప్పుడైతే నేను చెప్పను.
మా మూవీని మీరు థియేటర్లో అందరూ వెళ్ళి చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జనవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ అవుతుంది మూవీ. మా మూవీ అందరూ మీరు ఆదరించాలి.
ఈ సినిమా చాలా అంటే చాలా కష్టంతో మొదలైంది. ముగ్గురే ముగ్గురితో మొదలైన సినిమా ఈరోజు ఇంతమంది దగ్గరకు వచ్చింది, ఇంతమంది జాయిన్ అయ్యారు మా జర్నీలో.
మూవీ మహిష మూవీ
చే- దీనికి వచ్చిన మీ అందరికీ కూడా, అతిరథ మహారందరికీ కూడా నా శుభాభినందనములు. ఈ మూవీ ఎలా చేసామంటే అంతా ఫ్రెండ్లీగా, అందులో ముఖ్యంగా హీరో గారికి, ప్రవీణ్ గారికి నేను గురువుగా ఈ సినిమాలో చేయటం జరిగింది. చాలా బాగా వచ్చింది సీన్లు. ఈ సినిమాలో అన్ని అన్ని రకాలు నవరసాలు కూడా ఇందులో పొందుపరచబడినాయి.